అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. Social media open చేస్తే చాలు తెలంగాణకు బిర్యానీ బీర్లు, ఆంధ్రకేమో కేఎఫ్ బీర్లు అని తెగ వైరల్ అయిన పోస్టులు. సోషల్ మీడియాలో గవర్నమెంట్ను ఏకి పడేసిండ్రు నెటిజన్లు. ఎసొంటి తెలంగాణను ఎట్లా భ్రష్టు పట్టించిర్రురా బాబు అనుకున్నంత తిట్టిపోసిండ్రు. ఆగో ఆ సురుకు బాగానే తలిగినట్టున్నది. social media పవర్ ఏందో చూయించిండ్రు కదా నెటిజన్లు. ఐదు కొత్త కంపెనీలకు సర్కారులు పర్మిషన్లు ఇచ్చిండ్రు కదా. అందులో బిర్యానీ అనే బ్రాండ్ బీరు, బ్లాక్ బస్టర్ బీర్లని బాగా వైరల్ అయినాయి. అవి తాగుతే మత్తు కాదురా సితికి పోవుడే అని తాగినోళ్ళు రివ్యూలు పెట్టిండ్రు. తెలంగాణను ఆంధ్ర చేసిండ్రు కదా అని తిట్టిపోసిండ్రు. ఓ పెగ్గేద్దామంటే మంచి మందు లేకుండా చేసిండ్రని మండిపడ్డారు. ఇదంతా చూసి సర్కారోళ్ళు జర వెనకడుగేసిండ్రు. బిర్యానీ బీర్లేంది, ఇవేమన్నా బీర్లు అంటారా అని తాగినోళ్ళు తిడుతుండే వరకు ఆ బీర్ల సప్లైకి టెంపరీగా బ్రేక్ వేసిండ్రట ఆబ్కారోళ్ళు. ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకత వల్లనే ఆబ్కారోళ్ళు వెనకకు తిరిగిండ్రు అంటున్నారు. మరి లేకుంటే మంది ప్రాణాలు తీసిన కంపెనీలకు లైసెన్స్ ఇచ్చుడే కాకుండా వాళ్ళు ఇచ్చిన మంది తాగి వెళ్ళని తెలంగాణ సర్కారు చూసుడు ఎంత ఘోరం, ఎంత దారుణం. కావాలనని జనాలు ఎక్కువ తాగే బ్రాండెడ్ బీర్ల స్టాకును తక్కువ చేసి ప్రభుత్వానికి ఎక్కువ కమిషన్లు వచ్చే దిక్కుమాలిన బ్రాండ్ల బీర్లు అమ్ముడేంది? మార్పు కావాలని ఓట్లేసినా తాగేటోళ్లకు మంచి గుణపాఠమే చెప్పిండు రేవంత్ సారు. ఇప్పుడు ఆంధ్రాలో అందరూ మాకు బ్రాండెడ్ మందు వస్తుందని సంబరపడుతుంటే తెలంగాణ వాళ్ళని చూసి మాకు ముందుంది ముసల పండుగని ఎక్కిరియబట్టే ఇట్లా నవ్వేటోళ్ళ ముంగట బోర్ల పడగొట్టింది ఎవరు? తాగేటోళ్ళు ఓసారి ఆలోచన చేసుకోర్రి.